హాయ్ ఎవ్రీవన్. ప్రతి అమ్మ కూడా అది ఏ స్టేజ్లో అయినా కూడా ఇలానే ఉంటుందేమో కదా అమ్మ లవ్ అనేది. మనం పెద్ద అయ్యాక వాళ్ళకి ఏం కావాలో అవన్నీ మనం చూసుకుంటూ ఉంటాం కదా. మనం వచ్చేటప్పటికి హడావిడి పడిపోయి, లేదంటే కనుక వాళ్ళకి ఏదైనా పనులు తెలియలేదంటే పోస్ట్ పోన్ చేసుకొని, మనం వచ్చిన తర్వాత వాటిని అన్నిటినీ వరుస పెట్టి మర్చిపోతారేమోనని చెప్పి డిస్కషన్ పెడతా ఉంటారనమాట. మా అమ్మ అయితే ఖచ్చితంగా అలానే పెడతా ఉంటుంది. మేము రాకముందే మాకు షెడ్యూల్ అయితే ఇస్తుంది అనమాట. ఇవి ఇవి నేను మర్చిపోయినా గుర్తు చేయి అంటూ ఉంటుంది. అంతేకాకుండా తనకు కావాల్సినవి అన్నీ చెప్పేసిన తర్వాత ఎస్పెషల్లీ నాకైనా మా తమ్ముడికైనా కూడా ఇలా కుంకుడుకాయలతో, నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఏంటి, ఇప్పుడు మా తమ్ముడు హాస్టల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మాకు వచ్చిన తర్వాత ఇలా కుంకుడుకాయలతో తలకు స్నానం చేపించి సాంబ్రాణి వేస్తూ ఉంటుంది. అది అన్నది మేము అసలు ఎప్పటికీ మర్చిపోలేమన్నమాట. కాకి పిల్ల కాకి ముద్దు కాబట్టి ఎవరి తల్లి వాళ్ళకి ముద్దు, ఎవరి బిడ్డ వాళ్ళకి ఆ అమ్మకే ముద్దు అనమాట. ఇలాగైతే చేస్తూ ఉంటుంది. అసలు కన్నా వడ్డీ ముద్దు అన్నదైతే కనుక ఇక్కడ నేను మా పిల్లోడు పుట్టాక అసలు హండ్రెడ్ పర్సెంట్ లైవ్లో ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను అనమాట. మా డాడీ మాకు చేపిచ్చే ఉంటారు ఇవన్నీ, అంతకు మించి అయితే కనుక మా బుడ్డోడికి చేపిస్తూ ఉంటారనమాట. మీ ఇంట్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుందా?